బియ్యం కొన్ని వేసానండి. రాగిపిండి సంగటి అనమాట. కాలిపోతూ ఉంది, సంగటి కాలుతూ ఉంది, కూర కాలుతూ ఉంది. కూర బీరకాయ, తీగకాయలు చాలా మంచిదండి ఆరోగ్యానికి. తీగకాయలు చూడండి పొగ ఎలా వస్తుందో. తీగకాయలు చాలా మంచిది. టమోటాలు, ఎర్రగడ్డలు, అబ్బా ధనియాల పొడి, మిరప్పొడి. బాగుంది నాన్న, సూపర్గా ఉంది. అలాగే కోడిగుడ్లు. మనము ఏ ఆహారం తీసుకున్నా కూడా దాంట్లో విటమిన్స్, ప్రోటీన్స్, ఫైబరు, అబ్బా కాలుతా ఉంది, అన్నీ ఉండేట్టుగా తీసుకోండి. నేను క్యారెట్ వేసాను. కాయగూరలు ఏమైనా కూడా ముక్కలు చిన్న చిన్నవి వేయద్దండి. కాయలు ఆకులు చిన్న చిన్న ముక్కలు వేస్తే ఆ వాల్యూస్ పోతాయన్నమాట. ఇలా పెద్ద పెద్ద వేసుకోవాలి. అలాగే హాఫ్ బాయిల్ లాగా ఫుల్గా ఉడికించేసుకోకుండా కొంచెం ఉడికే విధంగా చేసుకోవాలన్నమాట. మంచి హెల్దీ ఫుడ్ అనమాట, చాలా మంచిది. భలే ఉంది నాన్న, సూపరు. ఇందులో కొబ్బరి పాలు పోసుకోవచ్చు, శనక్కాయ పప్పుల పొడి వేసుకోవచ్చు. అలాగే బీరకాయ పచ్చడి కూడా చాలా బాగుంటుంది పచ్చి కొబ్బరి వేసి చేసుకుంటే. అబ్బా ఈ టేస్ట్ అయితే మామూలుగా లేదు. మీరు ట్రై చేయండి. కాలిపోతుంది. చాలా బాగుంది నాన్న. బాయ్.